హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు చాలా చాలా పనులు ఉన్నాయండి మార్నింగ్ లేవగానే. అందుకే కాస్త త్వరగా లేద్దాం అనుకున్నా, కానీ నైట్ పడుకోలేక కుదరలేదు. సో మార్నింగ్ లేచి నేనైతే ఇలా జీరా, అజ్వాన్ అంటే వామ్ అన్నమాట, క్యూమిన్, జీరా అంటే క్యూమినే కదా, క్యూమిన్, సోంపు, ఇంకా వాము మూడు నానబెట్టి నైట్ మార్నింగ్ ఈ వాటర్ తాగుతాను. అండ్ ఓట్స్ తిన్నాను అనమాట. ఇది ఓట్స్ వచ్చేసి మూస్లీ అంటారు. సో అన్ని నట్స్తో సహా ఎవ్రీథింగ్ మిక్స్ ఉంటాయి ఇందులో. జస్ట్ మనం మిల్క్ మిక్స్ చేసుకొని తాగడమే. సో నార్మల్గా అన్ని టిఫిన్స్ తింటూ ఉంటాను. సో మ్యాక్సిమమ్ వీక్లో టూ టైమ్స్ అన్నా లేకపోతే వీక్లీ వన్స్ అన్నా ఇది ఖచ్చితంగా తింటాను అన్నమాట. మిల్క్ ప్రొడక్షన్కి కూడా చాలా మంచిది ఓట్స్. అండ్ తర్వాత స్నానం చేసుకోవాలి. స్నానం చేసుకునేటప్పుడు ఇది ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ కేర్లో వస్తుంది. సో దానికోసం నేను సపరేట్గా వీడియో చేసినప్పుడు చెప్తాను. బట్ ఇదేంటంటే నార్మల్గా నీమ్ పౌడర్ అనమాట. దాన్ని ఎలా తయారు చేయాలో నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. సో అది బాడీకి అంతా అప్లై చేసుకొని, స్పెషలీ మనకు ఎక్కడైతే స్టిచెస్ పడ్డాయో సీ సెక్షన్కి అక్కడ అప్లై చేసుకొని స్నానం చేసుకుంటే వేడి వేడి నీళ్ళతో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ బాడీ పైన ఉండవనని నేను లాస్ట్ టైం స్వరానికి కూడా ఇది చేశాను, ఈసారి కూడా చేశాను అనమాట. ఇండియా నుంచి తెప్పించుకున్నా. సో ఫస్ట్ అయితే మనం స్కూల్కి వెళ్ళాలి, స్వరాన్విని స్కూల్కి వదలాలి. సో తనను వదిలేస్తే మనకు వేరే పనులన్నీ అవుతాయన్నమాట. నార్మల్గా త్రీ అవర్స్ ఉంటుంది స్కూల్ ఇక్కడ. Morning session, afternoon session choose చేసుకోవచ్చు. నేనైతే మార్నింగ్ సెషన్ చూస్ చేసుకున్నా. Twelve sorry afternoon session choose చేసుకున్నాం మేము. ట్వెల్వ్ నుంచి త్రీ వరకు ఉంటుంది స్కూల్. సో తనని స్కూల్లో వదిలి మేము త్వరగా ఇంటికి వచ్చేసి లిడిల్కి వెళ్ళామన్నమాట. వెజిటేబుల్స్ ఏమి లేవని చెప్పేసి ఫాస్ట్గా కార్ తీసుకొని వెళ్ళిపోయాము. కాకపోతే మేము అనుకున్న దానికంటే లేట్ అయింది ట్రాఫిక్ అంతా. సో అక్కడ కొన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్, మిల్క్, కర్డ్, ఇంట్లో మిల్క్ కూడా అయిపోయిందనమాట. స్పెషల్లీ అందుకే వెళ్ళడం. సో మిల్ మిల్క్ ఇలా క్యాన్స్లో తీసుకుంటాము, ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. సో ఇక బ్రెడ్ వచ్చేసి సర్డో ప్రిఫర్ చేస్తాము. లిడిల్లో చాలా ఫ్రెష్ది సర్డో దొరుకుతుంది. ఫ్రెష్గా మార్నింగ్ టైంలో చేసి పెడుతూ ఉంటారు. మార్నింగ్ వెళ్ళి తీసుకోండి. సో మేము అదే ప్రిఫర్ చేసాం. చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ బటర్ అంటించుకొని తిన్నా చాలు. ఇక ఎగ్స్ వచ్చేసి నార్మల్గా మేము కాస్కోలో పెద్ద బాక్సే తీసుకుంటాం, ఎందుకంటే మేము ఎగ్స్ నార్మల్గా టూ టూ ఎగ్స్ తింటూ ఉంటాం ఒక్కొక్కరం మార్నింగ్. కానీ అవి అయిపోయాయి. కాస్కో కాస్కో కార్డ్ వచ్చేసి ఎక్స్పైర్ అయ్యింది మాది. సో అది చేసుకోవడం కోసము రెన్యువల్ చేసుకోవాలి. సో అందుకే ఇక్కడే తీసుకొని ఇక బయలుదేరిపోయాము. సో ఇంటికి వచ్చి మళ్ళీ వెంటనే ఇమీడియట్గా స్వరాన్విని స్కూల్ నుంచి తీసుకురావాల్సిన టైం వచ్చేసింది. అంత టైం పట్టింది ట్రాఫిక్లో మాకు ఇంటికి రావడానికి. స్వరాన్వి నార్మల్గా ఏదన్నా బొమ్మ చూపిస్తేనే వస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి స్కూల్లో చాలా ఫన్ ఉంటుంది, చాలా చాలా టాయ్స్ ఉంటాయి. సో అన్ని టాయ్స్ చూసి ఇంటికి రావాలంటే చాలా కష్టం అన్నమాట. సో ఏదైనా తనకి ఇష్టమైన టాయ్ చూపిస్తేనే వస్తుంది. తనకి చాలా ఇష్టమైనది బబుల్స్ అన్నమాట. సో నేను బబుల్ గన్ తీసుకొని వెళ్తాను ఎవ్రీడే. అంతేకాకుండా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా బిర్యానీ చేద్దాం అనుకున్నాను ఈరోజు. సో చికెన్ బిర్యానీ చేశాను. నార్మల్గా చికెన్ వచ్చేసి ఒక వన్ ఫుల్ చికెన్ తీసుకొని వస్తాము. అది నెక్స్ట్ టైం నేను చూపిస్తా షాపింగ్ చేసినప్పుడు మేము ఫుల్ చికెన్ తీసుకొని ఎలా కట్ చేసుకుంటాము అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూసేయండి. సో ఫస్ట్ అయితే నేను మ్యారినేట్ చేస్తున్నా. ఈ వీడియోలో ఎలాగో ఇంకా డైలీ వ్లాగ్లో ఒక చిన్న రెసిపీ కూడా చూపిద్దాం అనుకున్నా. అది చికెన్ బిర్యానీ అయితే ఇంకా బెటర్ కదా. సో చాలా సింపుల్గా నేను చికెన్ బిర్యానీ ఎలా చేస్తానో చూపిస్తాను. చాలా త్వరగా అయిపోతుంది, వన్ అవర్ కూడా పట్టదు ఒక్కోసారి. సో ఈసారి డిఫరెంట్గా చేస్తున్నా, ఇంకా టైం సేవింగ్ అన్నమాట. నార్మల్గా ఇలా మసాలాలన్నీ కలిపేసి చెక్క, లవంగ, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, క్యూమిన్ పౌడర్, ఇందాక చెప్పినట్టు చెక్క, లవంగ, యాలకి, పెప్పర్ అన్నీ వేసేస్తాను అన్నమాట. నార్మల్గా అయితే చికెన్ని almost fifty to seventy percent cook చేసిన తర్వాత మీద రైస్ కుక్ చేసి వేస్తుంటాను. అది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. నేను చికెన్ కుక్ అయ్యే వరకు అక్కడే ఉండాలి అండ్ పక్కన రైస్ పెట్టుకోవాలి, అది కరెక్ట్ టైమింగ్తో వేసుకోవాలి. సో ఈసారి అలా కాకుండా చికెన్ని డైరెక్ట్గా మ్యారినేట్ చేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పక్కకు పెట్టేసి డైరెక్ట్గా నేను స్టవ్ పైన పెట్టి దానిపైన రైస్ వేసేస్తున్నా. చికెన్ని ముందు కుక్ అవ్వనివ్వట్లేదు. సో దీంట్లోనే మనము కొత్తిమీర, కరివే మింట్ రెండు వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను మర్చిపోయాను, అది లాస్ట్లో వేసాను. పెరుగు కూడా లాస్ట్లో వేయాలి. మీరు సీక్వెన్స్ చూసుకోండి, ఎలా పడితే అలా వేయట్లేదు, నేను ఒక సీక్వెన్స్లో వేస్తున్నాను. ఈ సీక్వెన్స్లో వేస్తేనే చికెన్ చాలా టేస్టీగా ఉంటుందంట. నేను ఎక్కడో చదివాను, సారీ ఏదో వీడియోలో కూడా చూశాను. సో ఈ సీక్వెన్స్లో వేసుకోవాలి. సో నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను. మీకు ఇష్టం ఉంటే ఎక్కువగా ఫ్రైడ్ ఆనియన్స్ మాత్రమే వేసుకోవచ్చు, అది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అండ్ మీకు కొంచెం సాఫ్ట్గా అవ్వాలి చికెన్, అండ్ వాటర్ అదే సారీ రైస్కి కూడా కొంచెం మెత్తగా ఉండాలి అని అనుకుంటే ఇలా వేసుకోవచ్చు. తర్వాత రోజ్ వాటర్ వేసుకున్నాను. మనం చికెన్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే రైస్ పైన కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. నేను రోజ్ పెటల్స్ లేవు కాబట్టి రోజ్ వాటర్ వేసుకున్నాను. సపరేట్గా ఇదంతా మ్యారినేట్ చేసి పక్కకు పెట్టగానే ఇమ్మీడియట్గా మనం రైస్ చేసేసుకుందాము, ఎందుకంటే అంతలో మ్యారినేట్ అయిపోతుంది, రైస్ కూడా రెడీ అవుతుంది. దీంట్లో మనము రైస్ ఎంత కావాలో అంత తీసుకుని అంత వాటర్ తీసేసుకొని డైరెక్ట్గా మనం సాల్ట్ అండ్ అన్ని స్పైసెస్ వేస్తాను నాకు నచ్చినవన్నీ. కొన్ని అవాయిడ్ చేస్తాను, చాలా స్పైసీ ఉన్నవి జాపత్రి అలాంటివి ఉంటాయి కదా, అవి అవాయిడ్ చేస్తా. ఎందుకంటే అదే ఫ్లేవర్ ఎక్కువగా రైస్కి వస్తూ ఉంటుంది, అంత మంచిగా కనపడదు. రైస్కి చికెన్ ఫ్లేవరే ఎక్కువగా వస్తేనే బాగుంటుంది అన్నమాట. సో నన్ను మా ఇంట్లో బిర్యానీ ఎక్స్పర్ట్ అంటారు, అంటే నేను బిర్యానీ చాలా బాగా చేస్తాను అనని మా హస్బెండ్ అంటూ ఉంటారు. అందుకే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ వీడియోస్ చూసి ట్రై చేస్తూ ఉంటాను. సో ఎప్పుడు చేసే రెసిపీ అయితే ఇది కాదు, ఎప్పుడు చేసే రెసిపీ ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, నా ఛానల్లో వెళ్ళి చూసేసేయండి. లేదంటే నేను మళ్ళీ ఇంకొక వీడియో చేసి పెడతాను ఈసారి చేసినప్పుడు. బట్ ఇది కొత్త రెసిపీ, వేరే వీడియోలో చూసి ట్రై చేస్తున్నా. ఎలా ఎప్పుడు నేను పచ్చి చికెన్ ఇలా డైరెక్ట్గా చేయలేదు, ఎప్పుడు కుక్ చేసే చేశాను. అండ్ ఇందులో చూస్తున్నారు కదా, ఈ ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. మళ్ళీ రోజ్ వాటర్ వేసాను అన్నమాట ఒక స్పూను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్యారంటీ, రైస్కి ఫ్లేవర్ వచ్చేది దీనివల్లనే. అండ్ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసుకుంటే కాస్త రైస్కి స్పైసీనెస్ అన్నది వస్తుంది. ఆల్రెడీ మనకి స్పైసెస్తో వస్తుంది, బట్ చిల్లీదే వేరన్నమాట. సో మలాయ్ చికెన్ బిర్యానీ ఉంది, different different chicken biryani powders try చేస్తున్నాను ఈ మధ్య. సో ఇంట్లో ఇదైతే ఉంది ప్రస్తుతానికి. ఇంకా కొత్తది కొత్త కొత్తవి షాప్లో దొరికినవి ట్రై చేస్తానన్నమాట. దాని ఫ్లేవర్ కూడా మనకు తెలుస్తుంది కదా. సో వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడే రైస్ వేయండి. ముందే వేసుకుంటూ ఉంటారు కొంతమంది, బాయిల్ వాటర్తో పాటు అయిపోతాయని, అలా అస్సలు వేయొద్దు. బాయిల్ అవుతున్నప్పుడు వేస్తేనే మనకు చాలా త్వరగా బాయిల్ అవ్వడమే కాకుండా వాటర్లో బాగా అన్నీ మిక్స్ అయిన ఉంటాయి కదా, ఇప్పుడు మనం వేసినవన్నీ అవన్నీ రైస్కి చాలా బాగా పడతాయి. అప్పుడైతే ముందే వేస్తే రైస్ కుక్ అయిపోతుంది అండ్ మనం వేసిన స్పైసెస్ అన్నీ దానికి రైస్కి బాగా పట్టవన్నమాట. సో రైస్ అన్నది ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతుంది. మాదొచ్చేసి ఈసారి కొత్తగా పంజాబీ వాళ్ళ బాస్మతి రైస్ తీసుకొచ్చాడు మా హస్బెండ్. మా హస్బెండ్ బాస్మతి రైస్ చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ట్రై చేస్తాడన్నమాట. సో ఇదొచ్చేసి చాలా త్వరగా కుక్ అయిపోతుంది, మినిమం ఫైవ్ టు టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. సో చూసుకోవాలి, ఖచ్చితంగా చూసుకోవాల్సి వస్తుంది. సో మనం ఇట్లా లేయర్ లేయర్ వేసుకున్న తర్వాత మీద మసాలా వేసేసుకు మసాలా పౌడర్ వేసేసుకొని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, లెమన్ పిండేసుకొని అండ్ సాఫ్రాన్ వాటర్, సాఫ్రాన్ని వాటర్లో అయినా మిల్క్లో అయినా మీ ఆప్షన్ అన్నమాట. నేనైతే మిల్క్లో వేస్తా, టేస్ట్ కూడా బాగా వస్తుంది బిర్యానీ అని. తర్వాత మళ్ళీ కొత్తిమీర, పుదీనా చూసారు కదా, మనం త్రీ ప్లేసెస్లో వేసాం. ముందు చికెన్లో వేసాం, తర్వాత వాటర్లో వేసాం, తర్వాత మళ్ళీ ఇక్కడ బిర్యానీ పైన కూడా వేసాం. సో చికెన్ చేస్తున్నప్పుడు ఫస్ట్ షాప్కి వెళ్ళి మీరు తెచ్చుకోవాల్సింది కొత్తిమీర, పుదీనా అన్నమాట. ఇవి మాత్రం ఫస్ట్ బ్యాగ్లో వేసేసుకోండి షాప్కి వెళ్ళిన తర్వాత, అవి లేకుండా అసలు ఏమీ చేయలేము, అంత టేస్ట్ ఇస్తాయి. తర్వాత ఇలా దమ్ పెట్టేశాను. ఎంత లేదండి, ఒక ట్వంటీ మినిట్స్ అనుకుంటా ట్వంటీ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఏమో నేను కింద అంచు పెట్టేశాను, ఎందుకంటే నాది తిన్నుందనమాట కింద. ఆ ఫైవ్ మినిట్స్ ఏమో పెద్ద మంట పెట్టి తర్వాత అంచు బాగా వేడవ్వగానే చిన్నగా పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ పెట్టాను అంతే. ఆ వేడికే ఆల్మోస్ట్ రైస్ అంతా కుక్ అయిపోయి చికెన్ కూడా కుక్ అయింది. రైస్ మనం ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ కుక్ చేసాము, ఓకే, బట్ చికెన్ కుక్ అయింది, అది గ్రేట్. మోస్ట్లీ ఫిఫ్టీ పర్సెంట్లోనే తీయండి రైస్, ఎందుకంటే మీకు చికెన్ కుక్ అయ్యి ఆ వాటర్ వదిలి మళ్ళీ మళ్ళీ మీ రైస్ కూడా కుక్ అవుతుంది అనమాట. ఇంత థింక్ చేయాల్సి వస్తుంది బిర్యానీకి. మీరు వెరైటీస్ చేసే కొద్దీ ఇంకెక్కువగా థింక్ చేస్తారన్నమాట. సో కొంచెం నాది రైస్ ఎక్కువగా కుక్ అవ్వడం వల్ల కింద అక్కడక్కడ మెత్తగా అయ్యింది. సో నేను ఆనియన్ అవాయిడ్ చేసింటే ఇంకా బాగుండేది అనిపించింది, ఎందుకంటే దానివల్ల ఇంకా సాఫ్ట్ అయ్యి కొంచెం అక్కడక్కడ మెత్తగా అయ్యింది. ఇంతకంటే పొడి పొడిగా వస్తుంది నేను చేస్తే బిర్యానీ, నాకు తెలుసు. సో ఇవన్నీ మిస్టేక్స్ చూసుకొని నెక్స్ట్ టైం కవర్ చేసుకోవడమే. వారానికి రెండుసార్లు బిర్యానీ చేసుకున్నప్పుడు మిస్టేక్స్ అన్నవి ఈజీగా కవర్ చేసుకోవచ్చు తర్వాత, నో ప్రాబ్లం. సో ఇలా ఆనియన్ వేసుకొని మంచి కలర్ కలర్ బిర్యానీ తింటుంటే వావ్, సూపర్ ఉంటుంది. నాకైతే బిర్యానీ చాలా ఇష్టం. అవును, మీరు డైట్లో ఉన్నారు కదా, బిర్యానీ తింటే లావ్ అవ్వరా అంటే, బిర్యానీ ఎలా తినాలో అలా తినాలండి, అప్పుడు లావ్ అవ్వరు. పీసెస్ ఎక్కువగా తిని రైస్ తక్కువగా తినడము. అంతేకాకుండా బాస్మతి బిర్యానీ మనకి ఇన్సులిన్ స్పైక్స్ని తగ్గిస్తుంది, కాబట్టి ఏం భయం లేకుండా బాస్మతి రైస్ హ్యాపీగా తినండి. దాంతోపాటు వెజిటేబుల్స్ ఖచ్చితంగా తినండి, దానివల్ల మీకు ఎక్కువగా స్పైక్ అవ్వదు, అయినా కూడా చాలా త్వరగా డౌన్ అయిపోతుంది. ఇది డైట్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది స్పైక్. నా వీడియో ఉంది డైట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, బిఫోర్ ప్రెగ్నెన్సీ వీడియో. సో అందులో మీరు వెళ్ళి ఒకసారి చూడండి. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఇన్సులిన్ స్పైక్ ఏంటి ఏమి అని, మీకు అర్థమవుతుంది. సో నేను ఇప్పుడు ఎక్కడికి రెడీ అవుతున్నానంటే మా బాబు పాస్పోర్ట్ అప్లై చేయడం కోసము. సో మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, మేము పాస్పోర్ట్ పాస్పోర్ట్ అప్లై చేయడానికి వెళ్తే బర్త్ సర్టిఫికేట్ అప్లై చేసి వచ్చాము, ఎందుకంటే మళ్ళీ రమ్మని చెప్పారు బుక్ చేసుకొని. సో దానికి వెళ్తున్నాం అన్నమాట ఇప్పుడు. సో ఇది వెళ్తున్నది ప్రాపర్ పాస్పోర్ట్ అప్లై చేయడం కోసము. సో యాక్చువల్లీ బాబు వద్దన్నారు, బట్ మేము తీసుకెళ్తున్నాము, ఏమైనా యూజ్ అవుతుందని చెప్పేసి. సో బాబుని ఇలా కార్ సీట్లో వేసుకొని తీసుకెళ్తున్నాం అన్నమాట. చాలా దూరం ఏం లేదు, ఒక ఫార్టీ మినిట్స్ అలా ఉంటుంది. సో బాబుకి ఎంటర్టైన్మెంట్ కోసము ఇలా ఒక స్ప్రింగ్ లాంటిది కార్ సీట్కి వేయడానికి ఒక టాయ్ తీసుకున్నాము, సాఫ్ట్ టాయ్. సో అది చూసుకుంటూ కాసేపు పడుకున్నాడు. వెళ్ళేటప్పుడు ఏం ట్రబుల్ చేయలేదు, అక్కడ కొంచెం ట్రబుల్ చేశాడు పాస్పోర్ట్ ఆఫీస్లో. తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చి వచ్చేటప్పుడు కొంచెం ఇంటి దగ్గరలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉందన్నంగా అప్పుడు కొంచెం ట్రబుల్ చేశాడు. సో ఫైల్స్ అన్నీ మా ఆయన రెడీ పెట్టుకున్నాడు అనమాట. ఆ విషయంలో చాలా ఫస్ట్ ఉంటాడు, క్లియర్గా పెట్టుకుంటాడు అన్నీ. సో పాస్పోర్ట్ అప్లై చేయడానికి న్యూ బార్న్స్కి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అన్నది మీకు ఎవరికైనా కావాలి అంటే కమెంట్ చేయండి. మీరు అడిగినా అడగకపోయినా నేను ఖచ్చితంగా వీడియో చేద్దామని అనుకున్నా. చాలామందికి యూజ్ అవుతుంది ఇది, ఎందుకంటే మేము ఇద్దరు పిల్లలకి అప్లై చేసాము. బట్ ఫస్ట్ పాప స్వరాన్వికి అప్లై చేసినప్పుడు చాలా మిస్టేక్స్ చేసాము. అవి మాకు చాలా హెల్ప్ అయ్యాయి ఈసారి ఏం మిస్టేక్ చేయకుండా ఉండడం కోసము. అయినా కూడా కొన్ని వీడియోస్ రెఫర్ చేయాల్సి వచ్చింది. అందుకే మీకు హెల్ప్ అవుతుందనని ఒక వీడియో చేస్తాను. మా హస్బెండ్తో అన్నా చేస్తా, లేకపోతే మా హస్బెండ్తో ఇన్ఫర్మేషన్ తీసుకొని అన్నా చేస్తా ఖచ్చితంగా. సో మనమైతే పాస్పోర్ట్ ఆఫీస్కి వచ్చేసాము. ఇక్కడ కార్ పార్కింగ్ లోపల చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట. మనకు బయట పార్కింగ్ దొరకకపోతే ఇంకే ఛాన్స్ లేదు, లోపల ఆపుకోవాలి. బట్ మేము వెళ్ళింది ఆల్మోస్ట్ లైక్ ఎండ్ అన్నమాట, కాబట్టి మాకు పార్కింగ్ దొరికేసింది ఈజీగానే, ప్రాబ్లం ఏం అవ్వలేదు. అందుకే బయట ఆపుకొని లక్కీగా పార్కింగ్ ఫ్రీ పార్కింగ్ దొరికిందని అక్కడ ఆపుకొని, ఎక్కువ దూరం లేదు, జస్ట్ అక్కడే అన్నమాట, ఆఫీస్ ముందరే బయట. సో అందుకే ఇంక అక్కడ నుంచి స్ట్రోలర్ తీసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయాము. సో వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే వెయిటింగ్ బాగానే ఉంది. ఇలా ఒక స్లిప్ ఇస్తారు మనకు, దానిపైన టోకెన్ నెంబర్ ఉంటుంది. అక్కడ స్క్రీన్స్ ఉంటాయి మనకు పైన, టోకెన్ నెంబర్ పిలుస్తూ ఉంటారు. అండ్ ఎక్కడికి వెళ్ళాలో కూడా చెప్తారనమాట. అంటే ఏ పర్సన్ దగ్గరికి, ఇక్కడ నంబర్స్ పెట్టారు కదా, చూస్తున్నారు కదా, అక్కడ మనం ఏ పర్సన్ దగ్గరికి వెళ్ళాలని నంబర్ చెప్తారు. సో అక్కడ వెళ్ళాలన్నమాట. లక్కీలీ మేము వెళ్ళిన ఆయన తెలుగు ఆయన్నే. సో ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు మాకు ఎవ్రీథింగ్, అన్నీ హెల్ప్ చేశాడు. ఫోటో విషయంలో ఫోటో కొంచెము ప్రాబ్లమ్ ఇస్తుంటే కూడా ఆయన కొంచెం హెల్ప్ చేశాడు మాకు. సో ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేటప్పుడు నేను వీడియో తీయలేదు ఇంకా. ఇంటికి వచ్చేసిన తర్వాత నా పార్సల్ వచ్చింది, మామ్ కాజీ బ్రెస్ట్ ఫీడింగ్ పంప్ అన్నమాట. సో ఈ బ్రెస్ట్ పంప్ నాకు ఎంత యూజ్ అయిందంటే అసలు చెప్పలేను. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అయినప్పటికీ నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయ్యింది. అండ్ మీరు కూడా కావాలంటే ట్రై చేయొచ్చు యూకేలో ఎవరన్నా న్యూ మదర్స్ ఉంటే బ్రెస్ట్ ఫీడింగ్ వాళ్ళు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ మిల్క్ ప్రొడక్షన్కే కాదు, మిల్క్ని ఇంక్రీజ్ చేయడానికి కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. నేను ఇది ఫస్ట్ నుంచి యూజ్ చేసింటే చాలా బాగుండని అనిపించింది. సో ఇది ఆల్మోస్ట్ నేను టూ టు త్రీ మంత్స్ ఆ టైంలో యూజ్ చేశాను. బట్ అప్పటికి కొంచెం వర్క్ ఎక్కువ, క్లీనింగ్ అవన్నీ. సో మా బాబు చూడండి అప్పుడే బొర్లడానికి ట్రై చేస్తున్నాడు, రావట్లేదని గట్టి గట్టిగా అరుస్తాడన్నమాట. సో నా డే అయితే ఇలా గడుపుతుంది, ఇద్దరు పిల్లలతో, పనులతో, ఏదో ఒక వర్క్, ఏదో ఒక అపాయింట్మెంట్ ఉంటుందన్నమాట. సో మీ డే ఎలా గడుస్తుందో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. And I'm very happy to share and talk to people, specially నా నాలాంటి న్యూ మామ్స్ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది నాకు అన్నీ డిస్కస్ చేసుకోవడానికి. సో ఇలా బాబుతో పాపతో టైం అంతా స్పెండ్ చేస్తాను. అండ్ వాళ్ళిద్దరిని కూడా ఎక్కువ బాండింగ్ క్రియేట్ చేయడానికి ఇంట్లో ట్రై చేస్తూ ఉంటామన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే thank you so much for watching. And ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.